Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా వేరే వారు చూసే అవకాశం ఉంటుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే స్క్రీన్ పైన నా నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. ఏ రిలేషన్ వాళ్ళైనా కూడా ఈ రీడింగ్ చూడవచ్చు. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. ఈరోజు రీడింగ్ ఏమిటంటే మీ పర్సన్ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి, మీ గురించి మీ పర్సన్ ఏమనుకుంటున్నారు, తన ఆలోచనలు ఏమిటి అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు. Ten of pentacles. Starting మనకి ఫ్యామిలీ కార్డ్ వచ్చింది. Knight of wands, the Temperance, two of pentacles, okay, four of wands, nine of cups, the Empress, Queen of Pentacles, seven of swords, the Judgment, nine of swords, the Emperor, the Justice, two of swords, seven of cups, Ace of cups. Bottom of the deck Ace of cups, Knight of swords. ఇక్కడ ప్రీవియస్లో ఏ రిలేషన్ అయితే కట్ అయిపోయిందో ఆ రిలేషన్ని ఇప్పుడు మీ పర్సన్ ప్యాచప్ చేసుకోవాలి, మళ్ళీ మీ రిలేషన్ని న్యూ బిగినింగ్ చేసుకోవాలి అని చెప్పి ఆలోచిస్తున్నారు.
అంటే నిర్ణయం తీసుకోవాలా వద్దా అనేది ఈ వ్యక్తి అయితే ప్రజెంట్ ఆలోచిస్తున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, the empress అంటే చాలా ఈగో అలాగే ప్రాక్టికల్ పర్సన్ అనమాట. అంటే తిన ఈగోతోటి, తిన ఆలోచనలతోని, అంటే తిను ఎమోషనల్గా ఏమీ ఆలోచించరు, అన్నీ ప్రాక్టికల్గానే ఆలోచిస్తారనమాట. ఈ విధంగా ఉండడం వల్ల మీ రిలేషన్ ప్రీవియస్లో ఏదైతే ఉందో అది చాలా డిస్టర్బెన్స్గా అయితే ఉండేది. ఎందుకంటే ఈ వ్యక్తి ఎక్కువగా నెగిటివ్ ఆలోచనలు అనేవి ఎక్కువగా ఆలోచిస్తారనమాట. అంటే చాలా స్టబన్ కదా, ప్రతి విషయానికి కూడా తనకు నచ్చినట్టే జరగాలి, తను ఏదైతే అనుకుంటున్నారో అదే జరగాలి అన్నట్టు ఈ వ్యక్తి అయితే ఆలోచిస్తారు. ఎక్కువగా నెగిటివ్ థాట్స్ అనేవి ఈ వ్యక్తికి ఉంటాయన్నమాట. అంటే ఈ వ్యక్తి ఎదుటి వ్యక్తుల నుంచి ఏ విధంగా ప్రాక్టికల్గా ఆలోచిస్తారో, అంటే ఎమోషనల్గా ఆలోచించకుండా, అలాగే ఎదుటి వాళ్ళు కూడా అదే విధంగా ప్రాక్టికల్గానే ఆలోచిస్తారు. ఈ విధంగా తను చేసేవన్నీ కూడా ఎదుటి వాళ్ళు కూడా అలానే చేస్తారు అన్నట్టు ఈ వ్యక్తి ఆలోచిస్తారనమాట. ఒక రకంగా చెప్పాలి అంటే ఈ వ్యక్తి తన లైఫ్లో ఉన్న వాళ్ళు ఎంత హానెస్ట్గా ఉన్నా కూడా ఈ వ్యక్తి అనుమానం పడడం కానీ, ఏదో రకంగా గొడవ పెట్టుకోవడం కానీ, బాధ పెట్టడం కానీ తన ఈగోతోటి ఈ విధంగా అయితే బిహేవియర్ చేస్తారు ఈ వ్యక్తి. ప్రీవియస్లో అలానే చేశారు మీతోటి కూడా. ఎందుకంటే ప్రీవియస్లో మీ ఇద్దరి మధ్యన కూడా చాలా డిస్కషన్స్ అయితే జరిగాయి. అంటే చాలా డిస్టర్బెన్స్ అనేవి ఎక్కువగా ఉన్నాయి మీ ఇద్దరి మధ్యన. ఆల్మోస్ట్ ఇద్దరూ కూడా ఒకరిని ఒకరు చాలా దారుణంగా తిట్టుకోవడం కానీ, లేదంటే మీ పర్సన్ని మీరు కొట్టడం కానీ, లేదంటే మీ పర్సన్ మీపై చేయి చేసుకోవడం కానీ ఈ విధంగా అయితే జరిగాయి. చాలా బ్యాడ్ మూమెంట్స్ అనేవి మీ రిలేషన్లో అయితే ఉన్నాయి ప్రీవియస్లోని మీ ఇద్దరి మధ్యన. ఒక రకంగా చెప్పాలంటే మీ రిలేషన్ బ్రేక్ అవ్వడానికి కూడా ఇదే కారణం. చాలా బ్యాడ్ మూమెంట్స్ అయితే మీ రిలేషన్ బ్రేక్ అవ్వకముందు జరిగాయి మీ ఇద్దరి మధ్యన కూడా. ఎందుకంటే మీ రిలేషన్లో థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది మనకి. ఇక్కడ ఫ్యామిలీ కూడా కనిపిస్తుంది. అలాగే తన లైఫ్లో వేరే పర్సన్ ఉండడం వల్ల అంటే ఎవరిని తను చూస్ చేసుకోవాలి, ఎవరితో తను లైఫ్ని లీడ్ చేయాలి, ఈ విధంగా ఈ వ్యక్తి అయితే చాలా కన్ఫ్యూజనెస్లో అయితే ఉన్నారనమాట. ప్రీవియస్లోని తనకి ఎవరితో ఉండాలో కూడా అర్థం కాలేదు. ఈ థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది. దానివల్ల మేబీ మీ ఇద్దరి మధ్యన గొడవలు రావడం కానీ, లేదంటే మీ ఇద్దరికి గొడవలు వచ్చేలాగా ఈ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేయడం కానీ జరిగింది. వీళ్ళ వల్ల మీ మధ్య అయితే చాలా గొడవలు అనేవి ప్రీవియస్లో జరిగాయి.
ప్రజెంట్ అయితే మీ పర్సన్ మీ దగ్గరికి రావాలి అని చెప్పి ఇప్పుడు ఆలోచిస్తున్నారు ఈ వ్యక్తి అయితే. బట్ ప్రీవియస్లో ఏదైతే మీ విషయంలో చేశారో ఆ బిహేవియర్కి ఇప్పుడు ఈ వ్యక్తి సిగ్గుతో అవ్వచ్చు, అంటే మీకు తన ఫేస్ని చూపించలేక మీ దగ్గరికి అయితే రాలేకపోతున్నారు. కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు, వాటర్ ఎనర్జీ. బట్ తన ఆలోచనలు ఎలా ఉన్నాయంటే మీ దగ్గరికి ఎంత ఫాస్ట్గా రావాలి, మీ రిలేషన్ని ఎంత ఫాస్ట్గా మళ్ళీ స్టార్ట్ చేయాలి, అంటే మీతో మళ్ళీ మీ రిలేషన్ని న్యూ బిగినింగ్ చేయాలి అని చెప్పి అనుకుంటున్నారు. తన ఆలోచనలు అనేవి ఎంత ఫాస్ట్గా ఉన్నాయో తన మూమెంట్ అనేది అంత స్లోగా ఉందన్నమాట. అంటే మీ ముందుకి ఈ వ్యక్తి రాలేకపోతున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, మీ దగ్గరికి వచ్చి ఈ వ్యక్తి ఏ విధంగా ఉండాలి అని చెప్పి తను ఆలోచించుకుంటున్నారో లేదంటే ఊహించుకుంటున్నారో అంత ఫాస్ట్గా మీ దగ్గరకు వచ్చే నిర్ణయం అనేది ఈ వ్యక్తి తీసుకోలేకపోతున్నారు. చాలా స్లో మూమెంట్ అనేది మనకి కనిపిస్తుంది. ఈ వ్యక్తి ఆలోచనలు ఒకలాగా ఉన్నాయి, అలాగే యాక్షన్ అనేది చాలా స్లోగా ఉందన్నమాట. ఎంత ఫాస్ట్గా ఆలోచించినా యాక్షన్ అనేది అంత ఫాస్ట్గా అయితే ఈ వ్యక్తి తీసుకోరు. అది కూడా ఇప్పుడు మీ పర్సన్కి మీరు చాలా స్ట్రాంగ్గా కనిపిస్తున్నారు, ద ఎంప్రెస్లా కనిపిస్తున్నారు. చాలా ఇంటెలిజెంట్గా, చాలా షార్ప్గా, చాలా హ్యాపీగా అయితే కనిపిస్తున్నారు మీ పర్సన్కి. ఇక్కడ చూడండి ఎంత రిలాక్స్ అయ్యి ఎంత హ్యాపీగా ఈ వ్యక్తి ఉన్నారో సేమ్ మీరు కూడా మీ పర్సన్కి ఈ విధంగానే కనిపిస్తున్నారు అనమాట. చాలా రిలాక్స్గా కనిపిస్తున్నారు. అంటే మీ పర్సన్ ఏమనుకున్నారంటే ప్రీవియస్లో మీరు ఎప్పటికీ కూడా మీ పర్సన్ ఏదైతే మీకు మిగిల్చి వెళ్ళిపోయారో ఆ బాధ నుంచి మీరు హీల్ అవ్వలేరు, మీ పర్సన్ కన్నా మీరే ఎక్కువగా బాధపడతారు అని చెప్పి ఈ వ్యక్తి అనుకున్నారనమాట. బట్ మీరైతే ప్రజెంట్ ఇప్పుడు కొంచెం కొంచెం హీల్ అవుతూ మీ గురించి మీరు ఆలోచించుకుంటున్నారు. అందుకే ఇప్పుడు మీ వ్యక్తికి మీరు చాలా స్ట్రాంగ్గా కనిపిస్తున్నారు. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ మిమ్మల్ని చూడడం కానీ లేదంటే వేరే వారి ద్వారా మీ గురించి తెలుసుకోవడం, అంటే ప్రతి మూమెంటు మీరు ఎలా ఉన్నారు, మీరు బాధపడుతున్నారా లేదంటే హ్యాపీగా ఉన్నారా, మీరు ఏ విధంగా మీ లైఫ్ని లీడ్ చేస్తున్నారు. ఇవన్నీ టోటల్గా అన్నీ కూడా మీ లైఫ్లో ఏదైతే జరుగుతుందో అన్నీ కూడా ఈ వ్యక్తి అయితే తెలుసుకోవడానికి ట్రై చేస్తున్నారు. అలాగే ఇక్కడ ఫేక్ అకౌంట్స్ ద్వారా కూడా మీరు పెట్టే స్టేటస్ అవ్వచ్చు, లేదంటే మీరు ఏదైనా కూడా అది హ్యాపీ ఫీలింగ్స్తో పెడుతున్నారా లేదంటే సాడ్ ఫీలింగ్స్తో పెడుతున్నారా, ఈ విధంగా తెలుసుకుంటున్నారనమాట ఈ వ్యక్తి. అంటే మీకు సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా తన దగ్గర వరకు అయితే చేరుతుంది. ఇక్కడ మ్యారీడ్ పీపుల్స్ కూడా కనిపిస్తున్నారనమాట. అంటే కిడ్స్ కూడా ఉన్నారు మీ లైఫ్లోనే కొంతమంది విషయంలో అయితే. అలాగే ఇక్కడ మనకి డేట్ ఆఫ్ బర్త్కి వచ్చేసరికి ten, fourteen, four, twenty, two, seven, eleven, nine, three, seven, nine, ten ఈ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళు కూడా ఎక్కువగా కనిపిస్తున్నారు. అలాగే మనకి లెటర్స్ విషయానికి వస్తే మనకి ఇక్కడ A letter, K letter, T letter, అలాగే ఇక్కడ మనకి టీ లెటర్ వాళ్ళు కూడా ఎక్కువగా కనిపిస్తున్నారు. K letter, S letter. ఇక్కడ మీ పర్సన్ సిచ్యువేషన్ ఎలా ఉందంటే ఇక్కడ ఈ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ రిలేషన్లో ఈ వ్యక్తి అయితే బందీ అయిపోయారు. ఇక్కడ చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో, చుట్టూ కూడా స్వాట్స్ ఉన్నాయి, మధ్యలో ఈ వ్యక్తి ఎంత డిప్రెషన్లోని ఎంత బాధపడుతున్నారో సేమ్ మీ పర్సన్ ఆలోచనలు కూడా ఈ విధంగానే ఉన్నాయి. మీ పర్సన్ సిచ్యువేషన్ కూడా ఈ విధంగానే ఉందన్నమాట. ఇక్కడ మనకి మిథునం, కుంభం, తులారాశి వాళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నారు ఎయిర్ ఎనర్జీ. ఎందుకంటే ఈ థర్డ్ పార్టీ వాళ్ళు ఎవరైనా అవ్వచ్చు, వాళ్ళతో మీ పర్సన్కి కొన్ని డిస్టర్బెన్స్ అనేవి వస్తున్నాయి, వచ్చాయి కూడా ఆల్రెడీ. ఈ థర్డ్ పార్టీతో చాలా ఇబ్బందులు అనేది మీ పర్సన్ అయితే ఎదుర్కోబోతున్నారు. కొంతమంది అయితే ఆల్రెడీ ఎదుర్కొంటున్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో ఇద్దరి మధ్యన కూడా చాలా కొట్లాట్లు అయితే జరుగుతున్నాయి అన్నమాట.
అంటే ఇక్కడ ఎక్కువగా ఫైర్ అనేది కనిపిస్తుంది. వీళ్ళిద్దరి మధ్యన కూడా ఎక్కువగా ఫైర్ ఎనర్జీ ఉంది. ఒకలంటే ఒకరు చిరాకు పడడం కానీ ఈ మూమెంట్ అయితే ఉందన్నమాట ఇద్దరి మధ్యన ప్రజెంట్ సిచ్యువేషన్లోని. ప్రీవియస్లో మీ విషయంలో ఏదైతే చేశారో అంటే ప్రతి విషయానికి మిమ్మల్ని తప్పు పట్టడం కానీ, ప్రతి విషయానికి కూడా మిమ్మల్ని బాధ పెట్టడం, మీతో గొడవలు పడడం, ఇక్కడ తన ఈగో వల్ల, అంటే ఇక్కడ చిన్న విషయానికి కూడా తన ఈగో హర్ట్ అవ్వడం వల్ల ప్రతి దానికి మిమ్మల్ని తప్పు పడుతూ మిమ్మల్ని తిట్టడం కానీ, మీతో గొడవలు పడడం కానీ, అంటే ఈ రిలేషన్లో మీకు హ్యాపీ మూమెంట్స్ అనేవి తక్కువ, బాధపడేవి ఎక్కువగా కనిపిస్తున్నాయి. చాలా సాడ్ మూమెంట్స్ అనేవి ఎక్కువగా ఉన్నాయి ప్రీవియస్లో మీ పర్సన్ తోటి మీకు. ఎందుకంటే ఈ వ్యక్తి the emperor కదా, ఇలాంటి వ్యక్తితో లైఫ్ అనేది హ్యాపీగా ఉండదన్నమాట. వీళ్ళకి నచ్చినట్టే మనం ఉండాలి. అలాగని చెప్పి మనం ఎంత వీళ్ళకి నచ్చినట్టు ఉన్నా కూడా మళ్ళీ అందులో కొన్ని తప్పులు ఎంచుతూ మళ్ళీ వాళ్ళే గొడవలు పెడుతూ ఉంటారనమాట ఈ వ్యక్తులు. వీళ్ళ మెంటాలిటీ అనేది ఆ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఈ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి ఇప్పుడు మీ పర్సన్ తోటి చాలా గొడవలు అనేది పడుతున్నారు. అంటే ఎవరు మాటలు విని మీ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టడం కానీ, మిమ్మల్ని బాధ పెట్టడం కానీ చేశారో ఇప్పుడు వాళ్ళతోనే ఈ వ్యక్తికి గొడవలు అనేవి జరుగుతున్నాయి అన్నమాట. ఇంకా ఫ్యూచర్లో ఇంకా ఎక్కువగా అయితే జరుగుతాయి గొడవలు. ఎందుకంటే మీ పర్సన్ ఈ కర్మ అనేది ఫేస్ చేయాలన్నమాట ఈ థర్డ్ పర్సన్ తోటి. మీ పర్సన్కి ప్రజెంట్ అయితే చాలా ఇబ్బందిగా ఉంది. ఈ రిలేషన్లో కంటిన్యూ అవ్వలేకపోతున్నారు. మీ దగ్గరికి రావాలి అని అనుకున్నా కూడా ఈ వ్యక్తికి సొసైటీ గురించి ఆలోచించడం కానీ, లేదంటే మరి ఏ విషయం గురించి అయినా కూడా మీ దగ్గరికి ఈ వ్యక్తి రాలేకపోతున్నారు. ఎందుకంటే ఈ వ్యక్తికి తన లైఫ్లో కొన్ని రెస్పాన్సిబిలిటీస్ అయితే ఉన్నాయి, వాటి గురించి ఆలోచించడం జరుగుతుందన్నమాట. ఇక్కడ మనకి ఎక్కువగా ఫ్యామిలీ కూడా చూపిస్తుంది. అంటే ఆ వ్యక్తికి ఫ్యామిలీ పరంగా కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉండడం వల్ల ఈ వ్యక్తి అయితే మీ దగ్గరికి రాలేకపోతున్నారు, రావాలి అని ఉన్నా కూడా. ప్రజెంట్ అయితే ఈ వ్యక్తి లైఫ్ బాగోలేదు, దానివల్ల ఈ వ్యక్తి అయితే హ్యాపీగా అయితే లేరనమాట. ఈ వ్యక్తి హ్యాపీగా లేకపోవడం వల్ల మీ గురించి ఎక్కువగా ఆలోచించడం, మీ గురించి ఎక్కువగా స్పై చేయడం, మీరు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, మీ లైఫ్లో ఏం జరుగుతుంది, మీ లైఫ్ ఎలా ఉంది, ఈ ఇంట్రెస్ట్ అనేది ఈ వ్యక్తికి రావడానికి కారణం ప్రజెంట్ మీ పర్సన్ సిచ్యువేషన్ బాగోకపోవడం వల్లే. తన దృష్టి మీ వైపుకి మళ్ళింది. అంటే మీరు హ్యాపీగా ఉన్నారా, లేదంటే మీరు కూడా బాధపడుతున్నారా, మీ లైఫ్ ఎలా ఉంది, మీరు ఎలా ఉన్నారు, ఈ ఆలోచనలు కూడా ఈ వ్యక్తికి ఎక్కువైపోయాయి.
చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారనమాట ఈ వ్యక్తి అయితే ప్రజెంటు. ఏంటంటే తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో ఈ థర్డ్ పర్సన్ తనకి మీ పర్సన్కి సెట్ అవ్వట్లేదు. ఏ రకంగా కూడా మీ పర్సన్ ఎంత ఎఫర్ట్స్ పెట్టినా కూడా ఈ థర్డ్ పార్టీ మీ పర్సన్ని తన కష్టాన్ని అయితే గుర్తించట్లేదు అనమాట. జస్ట్ యూజ్ చేసుకుంటున్నారు తన అవసరాలకి, తన స్వార్థం తను చూసుకుంటున్నారు. అందుకే ఇప్పుడు ఈ వ్యక్తి ఎంత కష్టపడినా, నేను ఎంత బాధ్యతగా ఉన్నా నన్ను గుర్తించట్లేదు అని ఇప్పుడైతే ఈ వ్యక్తి చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారనమాట. తను ఏదైతే ఎఫర్ట్స్ పెడుతున్నారో అవి ప్రీవియస్లో నా పర్సన్ దగ్గర ఆ ఎఫర్ట్స్ పెడితే ఇప్పుడు నా పరిస్థితి ఈ విధంగా ఉండేది కాదు, నా రిలేషన్ బ్రేక్ అయ్యి ఉండేది కాదు. అంటే ప్రజెంట్ మీరిద్దరూ కూడా సపరేషన్లో ఉన్నారు కదా, ఈ విధంగా రాకపోను, నేను నా పర్సన్ చాలా హ్యాపీగా మా లైఫ్ని అయితే లీడ్ చేద్దాం. ఇక్కడ చూస్తున్నారు కదా, టెన్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఫ్యామిలీ. ఇక్కడ మనకి వృషభం, కన్య, మకరం ఈ రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు, ఎర్త్ ఎనర్జీ. ఈ విధంగా ఇప్పుడు మీ పర్సన్ అయితే చాలా రిగ్రెట్ ఫీల్ అనేది ఫీల్ అవుతున్నారనమాట. అలాగే కొంతమంది విషయంలో ప్రీవియస్లో మీ విషయానికి వచ్చేసరికి తనకి ఏవైతే ఉన్నాయో రెస్పాన్సిబిలిటీస్ అవి ఏమీ కూడా చేయకుండా వేరే వారి లైఫ్లోకి వెళ్ళడం వల్ల తను ఇప్పుడు ఆ కర్మ అనేది ఫేస్ చేసి ఇన్ని ఇబ్బందులు పడవలసి వస్తుంది అని చెప్పి ఫ్యూచర్లో ఇంకా ఎన్ని ఇబ్బందులు పడాలో అని భయంతో ఈ వ్యక్తి ఇప్పుడు మీ లైఫ్లోకి వచ్చి తన రెస్పాన్సిబిలిటీస్ ఏవైతే ఉన్నాయో అవి తను చెయ్యాలి అని చెప్పి అనుకుంటున్నారు. ఇక్కడ కిడ్స్ కూడా కనిపిస్తున్నారు, అంటే ఆల్రెడీ మ్యారీడ్ అయిన వాళ్ళు కూడా ఎక్కువగా కనిపిస్తున్నారు అనమాట. అంటే ఇక్కడ ప్రీవియస్లో తన రెస్పాన్సిబిలిటీస్ ఏవైతే ఉన్నాయో వాటిల్ని అన్నిటినీ కూడా పక్కన పెట్టి తన స్వార్థం చూసుకున్నారు కదా ఈ వ్యక్తి. ఇప్పుడు ఈ వ్యక్తికి తను చేసింది ఎంత రాంగ్ అనేది ఒక క్లారిటీ అనేది వచ్చిందనమాట. అందుకని ఇప్పుడు ఈ వ్యక్తి చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. ప్రజెంట్ మీరైతే ఇప్పుడు సెల్ఫ్ లవ్ అనేది స్టార్ట్ చేసుకున్నారనమాట. అంటే మిమ్మల్ని మీరు లవ్ చేసుకోవడం మొదలుపెట్టారు. అంటే ఎందుకు నా లైఫ్లో నేను వేరే వాళ్ళకి ఇంపార్టెంట్ ఇచ్చి నన్ను నేను బాధ పెట్టుకోవడం అని మీరు ఆలోచించి అర్థం చేసుకుని మిమ్మల్ని మీరు లవ్ చేసుకోవడం, మీకు మీరు ప్రయారిటీ ఇచ్చుకోవడం. అంటే మీరు అందంగా కనబడడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించడం, మీరు ప్రతి విషయంలోని కాన్ఫిడెన్స్గా ఉండడం, స్ట్రాంగ్గా ఉండడం, మీరు ఏంటి అనేది ఎదుటి వాళ్ళకి తెలిసేలాగా చేయడం, ఈ విధంగా అయితే చేస్తున్నారు. అంటే ప్రాపర్గా మీ పైన మీరు పూర్తిగా ఇంట్రెస్ట్ అనేది పెట్టి మీకు మీరే ఇంపార్టెంట్ అనేది ఇచ్చుకుంటున్నారనమాట. ప్రతి విషయంలోని మీరు గ్రేట్గా కనబడడం కోసం మీరు ప్రజెంట్ అయితే ట్రై చేస్తున్నారు. ఇప్పుడు వరకు మీ లైఫ్ అనేది అక్కడితో అయిపోయింది, ఇంకా నా లైఫ్లో ఏమీ లేదు అని అనుకున్న మీరే ఇప్పుడు మీ గురించి మీరు మళ్ళీ లైఫ్ని స్టార్ట్ చేయబోతున్నారనమాట. ఈ విధంగా ప్రజెంట్ మీ లైఫ్ అయితే మీరు లీడ్ చేస్తున్నారు. బట్ మీ పర్సన్ ఇప్పుడు మీ దగ్గరికి వస్తే తను ఎంత ఎఫర్ట్స్ పెట్టినా కూడా మీకు అది ఫుల్ఫిల్ చేయలేరు. ఎందుకంటే మీరు పెట్టిన ఎఫర్ట్స్ ఏదైతే ఉందో ప్రీవియస్లో, ఇప్పుడు తను ఎంత ఎఫర్ట్స్ పెట్టినా కూడా వాటిని ఫుల్ఫిల్ చేయలేరు, తక్కువే అవుతుంది మీ విషయంలోని అని అర్థం చేసుకుని తనకి ఏం చెయ్యాలో కూడా అర్థం కాక ఈ వ్యక్తి అయితే పూర్తిగా ఆలోచనలోకి అనేది వెళ్ళిపోయారు. మీ రిలేషన్ విషయంలో మీ గురించి చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారు. అంటే మీ పర్సన్ మీకు ఒక గ్రేట్ పర్సన్ లాగా కనిపించాలి. తను ఇప్పుడు మీ లైఫ్లోకి వచ్చి ఎంత చేసినా కూడా మీ ముందు అది తక్కువే అవుతుందని చెప్పి ఇప్పుడు ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ మీరైతే ఈ విధంగా ఉన్నారు. అలాగే ఇక్కడ మీ లైఫ్లో ఎవరైతే ఉన్నారో ఫ్యామిలీ అవ్వచ్చు, లేదంటే ఎవరైనా అవ్వచ్చు, వాళ్ళతో మీరు చాలా హ్యాపీగా ఉంటున్నారు. మీ లైఫ్లో మీరు ఫైనాన్షియల్గా కావచ్చు, ఎమోషనల్గా కావచ్చు, అన్నీ కూడా మీరు ప్రజెంట్ అయితే బ్యాలెన్స్ చేసుకుంటున్నారనమాట. అంటే మీ లైఫ్కి మీరు జస్టిస్ చేసుకోవాలి అని చెప్పి మీరు నిర్ణయం తీసుకుని ఏదైతే ప్రీవియస్లో మీరు బాధపడ్డారో ఆ బాధ నుంచి మీరు హీల్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు. చాలా వరకు కొంతమంది అయితే హీల్ అయ్యారు ఆ బాధ నుంచి. ఇప్పుడు మీ పర్సన్ ఏంటంటే మీరు మీ లైఫ్లో మీ ఫ్యామిలీతో అవ్వచ్చు, లేదంటే మీ లైఫ్లో ఎవరైనా వేరే పర్సన్ ఉంటే ఆ వ్యక్తితో అవ్వచ్చు, మీరైతే హ్యాపీగానే ఉంటున్నారు. తన లైఫ్లోనే ఇప్పుడు ఈ ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేయవలసి వస్తుంది అని ఇప్పుడు ఈ వ్యక్తి అయితే చాలా ఆశ్చర్యపోతున్నారనమాట. మిమ్మల్ని చూసి చాలా బాధపడుతున్నారు కూడా ఎమోషనల్గా. మీతో గడిపిన హ్యాపీ మూమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పుడు ప్రజెంట్ ఈ వ్యక్తికి గుర్తొస్తున్నాయి. ఇప్పుడు తను ప్రీవియస్లో మీ విషయంలో ఏవైతే అన్నారో ఆ మాటలన్నీ కూడా వెనక్కి తీసుకోవాలి అని చెప్పి ఆలోచిస్తున్నారనమాట. చాలా ఒంటరిగా లోన్లీ ఫీలింగ్తో అయితే ఈ వ్యక్తి అయితే ప్రజెంట్ అయితే ఫీల్ అవుతున్నారు. అలాగే ఇక్కడ కొంతమంది విషయంలో హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేస్తున్నట్టయితే తెలుస్తుంది మనకి.
ఇప్పుడు ఈ వ్యక్తి మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, మీరు ఈ విధంగా ఉన్నారు, ఇక్కడ ఈ వ్యక్తి ఈ విధంగా ఉన్నారు. మీరు ప్రజెంట్ మీ లైఫ్ని ఈ విధంగా లీడ్ చేస్తుంటే ఈ వ్యక్తి ప్రజెంట్ ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఈ విధంగా ఒంటరిగా ఒక దగ్గర కూర్చుని తన లైఫ్లో ఏం జరుగుతుంది అన్నట్టు, ఏం జరగబోతుంది అన్నట్టు ఆలోచిస్తున్నారనమాట. చాలా మిస్ అవుతున్నారు. ఇప్పుడు మీ పర్సన్ అయితే చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే తన మనసు నుంచి, తన మైండ్ నుంచి మిమ్మల్ని తీయలేకపోతున్నాను అని చెప్పి బాధపడుతున్నారు. మీకు ఎన్ని అబద్ధాలు అయితే ప్రీవియస్లో చెప్పారో వాటికి ఈ వ్యక్తి అయితే చాలా కృంగిపోతున్నారనమాట. ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీ గురించి ఆలోచిస్తున్నారు, మీ గురించే ఫీల్ అవుతున్నారు. అలాగే ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే ప్రీవియస్లో మీతో తను ఏదైతే చాటింగ్ చేశారు, అలాగే తను ఏదైతే మీతో మాట్లాడారు ఆ మాటలు గుర్తు తెచ్చుకోవడం కానీ, లేదంటే మీతో చాటింగ్ చేసినవి చూడడం కానీ, మీ పిక్స్ చూడడం కానీ ఈ వ్యక్తి అయితే ప్రజెంట్ చేస్తున్నారు. అవన్నీ కూడా తలుచుకుంటున్నారు ఈ వ్యక్తి. ప్రజెంట్ మీరైతే ప్రీవియస్లో ఏదైతే మీరు బాధపడ్డారో ఆ బాధ నుంచి కొంచెం హీల్ అయితే అయ్యారు. అంటే మీ పర్సన్ ప్రజెంట్ ఆ బాధ నుంచి ఇంకా బయటికి రాలేరు అన్నట్టుగా అయితే ఈ వ్యక్తి ఉన్నారు. ప్రజెంట్ సిచ్యువేషన్ ఆ విధంగానే ఉంది. ఎందుకంటే యూనివర్స్ ఈ వ్యక్తి కర్మ ఫేస్ చేసేలాగైతే చేశారు, చేస్తున్నారు కూడా. ఇంకా ఫ్యూచర్లో ఇంకా కొన్ని కారణాల వల్ల ఈ వ్యక్తి అయితే చాలా కర్మ అనేది ఫేస్ చేస్తారు. అంటే స్టార్టింగ్లో మీరు ఎలాగైతే ఉన్నారో, బ్రేకప్ అయిన వెంటనే మీరు ఏ విధంగా అయితే మీ పర్సన్ గురించి మీరు బాధపడుతూ మీ లైఫ్ని అక్కడికి స్టక్ చేసుకున్నారో, ఇప్పుడు మీ పర్సన్ అంతే బాధ అనేది పడుతున్నారన్నమాట. అంటే మీరు స్టార్టింగ్లో ఉన్న సిచ్యువేషన్లోకి ఈ వ్యక్తి అయితే వచ్చారు. ఇప్పుడు స్టార్టింగ్లో మీ పర్సన్ ఎలాగైతే ఉన్నారో ఆ విధంగా మీరు హీల్ అవ్వడం, మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉండడం కానీ మీరైతే చేస్తున్నారు. అంటే మీ పర్సన్ లైఫ్ మీకు, మీ లైఫ్ మీ పర్సన్కి అయితే వచ్చిందనమాట. రివర్స్ అయిపోయింది అంతా కూడా. పాస్ట్లో మీ ఎమోషన్స్ని పట్టించుకోలేని వ్యక్తి ఇప్పుడు మీ గురించి ఆలోచిస్తున్నారు. ఎందుకంటే మీరు ఎంత ఎఫర్ట్స్ పెట్టినా కూడా మిమ్మల్ని పట్టించుకోకుండా వేరే వారితో ఈ వ్యక్తి అయితే తన లైఫ్ని అయితే లీడ్ చేయాలని అనుకున్నారు కదా. అందుకనే ఇప్పుడు ఈ వ్యక్తి చాలా ఎమోషనల్గా అయితే బాధపడుతున్నారనమాట.
ప్రీవియస్లో ఏదైతే చేశారో తన స్వార్థం చూసుకుని వేరే వారి లైఫ్లోకి వెళ్ళిపోయారు కదా, ఇప్పుడు అదే తలుచుకుని చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఈ వ్యక్తికి అర్థమైంది, మీ లైఫ్లో మీరు బాగానే ఉన్నారు, బట్ తన లైఫ్ అయితే తనకి న్యాయం జరగలేదు. తను ఏదో ఆలోచించి వెళ్ళారు, బట్ అక్కడికి వెళ్ళేసరికి అదంతా కూడా రివర్స్ అయిపోయింది. ఇప్పుడు తన లైఫ్కి తనే న్యాయం చేసుకోలేకపోయారు అని చెప్పి ఈ వ్యక్తి అయితే చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు అనమాట. Knight of Wands, Four of Wands, మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. Fire energy. Present అయితే మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి ఆలోచిస్తున్నారనమాట. అది కూడా మీరు యాక్సెప్ట్ చేస్తేనే. ఎందుకంటే తను ఇప్పుడు మీ లైఫ్లోకి వచ్చినా కూడా మీరు ఏదైతే ఆశించారో అది తను ఫుల్ఫిల్ అయితే చేయలేరు. బట్ మీరు ఏమైనా యాక్సెప్ట్ చేస్తే మీ లైఫ్లోకి రావాలి అని ఈ వ్యక్తి అయితే నిర్ణయం అనేది తీసుకున్నారు. అంటే మీ వరకునే వదిలేశారనమాట. మీరు తన్ని యాక్సెప్ట్ చేస్తారా లేదా అనేది మీ వరకునే వదిలేశారు ఈ వ్యక్తి. మీ పర్సన్ అయితే మీ దగ్గరికి రాబోతున్నారు. ఎందుకంటే తను మిమ్మల్ని ఎంత దూరం పెట్టాలి అని అనుకున్నా కూడా ఇక్కడ చూస్తున్నారు కదా షాడో, ఈ విధంగా అయితే మీరు మీ పర్సన్ని వదలట్లేదనమాట. మీ ఆలోచనలే మీ వ్యక్తికి ఎక్కువగా వస్తున్నాయి, మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు ఇప్పుడు ప్రజెంట్ అయితే. ఇప్పుడు మీ దగ్గరికి వచ్చి మీ రిలేషన్ని న్యూ బిగినింగ్ చేసుకోవాలి, మళ్ళీ మీ రిలేషన్కి కమిట్మెంట్ ఇవ్వాలి, అలాగే స్టెబిలిటీ తీసుకురావాలి అని చెప్పి ఈ వ్యక్తి కోరుకుంటున్నారు. అది కూడా మీరు యాక్సెప్ట్ చేస్తేనే ఈ వ్యక్తి మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి అనుకుంటున్నారనమాట. ఎందుకంటే ప్రీవియస్లో తను ఏదైతే చేశారో బ్యాడ్ బిహేవియర్కి ఇప్పుడు మీ ముందుకి రావడానికి ఈ వ్యక్తికి ధైర్యం సరిపోవట్లేదు. యూనివర్స్ ఎటువంటి గైడెన్స్ ఇవ్వబోతున్నారో తెలుసుకోవచ్చు. ఓకే, మేబీ తనలో అయితే పాజిటివ్ చేంజెస్ అనేవి వస్తున్నాయి. ఏదైతే ప్రీవియస్లో మిమ్మల్ని మోసం చేశారో ఈ వ్యక్తులు అయితే పాజిటివ్ చేంజెస్ అయితే వస్తున్నాయి. మీ విషయంలోని పాజిటివ్గానే ఉన్నారు. బట్ అదర్ పర్సన్ కూడా మీతో ఉంటారు. అదర్ పర్సన్ కూడా ఈ వ్యక్తి లైఫ్లో ఉంటారు. మీరు యాక్సెప్ట్ చేయగలిగితే చెయ్యండి, లేదు మీకు కష్టం అని అనుకుంటే మళ్ళీ వేరే ఆ వ్యక్తి వల్ల గొడవలు జరుగుతాయి అని చెప్పి మీరు అనుకుంటే కనుక బ్రేక్ చేసేయండి. ఆ వ్యక్తి వచ్చినా కూడా మీరు యాక్సెప్ట్ చేయకండి.
లేదు నాకు ఇబ్బంది లేదు, తన లైఫ్లో వేరే వాళ్ళు ఉన్నా పర్వాలేదు అని అనుకుంటే కనుక మీరు యాక్సెప్ట్ చేయండి. మీ రిలేషన్కి కమిట్మెంట్ ఇవ్వండి అని చెప్పి యూనివర్స్ అయితే చెప్తున్నారు. ఇదేనండి ఇవాళ రీడింగ్. ఇది పాజిటివ్గానే వచ్చింది ఒక రకంగా చెప్పాలి అంటే, ఎందుకంటే the emperor వ్యక్తి ఇప్పుడు మీ దగ్గరికి రావాలి అని చెప్పి అనుకుంటున్నారు కదా, అంటే తనలో పాజిటివ్ చేంజెస్ అనేవి వచ్చాయి. ఈ వ్యక్తి తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో ఈ థర్డ్ పర్సన్ని పూర్తిగా వదిలేసి మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి మేనిఫెస్ట్ చేసుకోండి. అలాగే యూనివర్స్కి గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి అందరికీ రెజనేట్ అవ్వకపోవచ్చు. ఎంతమందికి రెజనేట్ అయిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.